నెల్లూరులో తీవ్ర అలజడి రేపిన రౌడీ షీటర్ శ్రీకాంత్ ప్రియురాలు లేడీ డాన్ నిడిగుంట అరుణను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రకాశం జిల్లా సంతమాగులూరు సమీపంలోని టోల్ ప్లాజా వద్ద ఆమెను అదుపులోకి తీసుకుని కోవూరు పోలీస్ స్టేషన్ తరలించారు. కోవూరులో ఫ్లాట్ యజమాని బెదిరించిన సివిల్ తగాదా కేసులో ఆమెను అరెస్ట్ చేశారు. నాలుగు రోజుల క్రితం సీఐకి ఫోన్ చేసి అరుణ బెదిరించారు. హోంశాఖ కార్యాలయం నుంచి ఫోన్ చేస్తున్నామంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ కేసులో అరుణతో పాటు మరో ముగ్గురిని నిందితులుగా చేర్చారు. మునగ వెంకట మురళీకృష్ణమోహన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏ వన్గా అరుణ, ఏ టూగా పి వేణు, ఏ త్రీగా అంకెం రాజా, ఏ ఫోర్గా సేరం ఎలీషాను నిందితులుగా పేర్కొన్నారు. ఈ క్రమంలో వారిని కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. దీంతో అరుణను కావలి జైలుకు, మిగతా ముగ్గురిని జిల్లా జైలుకు తరలించారు.